పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయన్న, మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటారు? బీజేపీ పార్టీకా, కాంగ్రెస్ పార్టీకా, బీఆర్ఎస్ పార్టీకా?
బీజేపీ.
దేనికోసం బీజేపీ పార్టీకి వేయాలనుకుంటారు?
నరేంద్ర మోడీ చేసిన సంక్షేమ పథకాలే మాకు దేశానికి ఆయనకు ప్రధానమంత్రిని కూడా చేస్తాయి మా నమ్మకం.
అంటే 2 సార్లు ఆల్రెడీ ప్రధానమంత్రి చేసిండు, మూడోసారి కూడా.
ప్రధానమంత్రి అయ్యాడు, ఇప్పుడు మూడోసారి కూడా ఆయననే అవుతాడు. ఎందుకంటే జర మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి ఆయన మూడోసారి కూడా ఆయననే ప్రధానమంత్రి.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయన్న, మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటారు? బీజేపీ పార్టీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు. ఈ ముగ్గురులో నువ్వు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నావు?
బీజేపీ పార్టీకి వేయాలనుకుంటున్నాం.
ఎందుకోసం వేయాలనుకుంటున్నావు?
బీజేపీ అభివృద్ధి మంచిగా చేసింది కాబట్టి బీజేపీ పార్టీకి వేయాలనుకుంటున్నాం.
అంటే అభివృద్ధి అంటే ఏ రకంగా చేసింది అభివృద్ధిని?
అభివృద్ధి ఏ రకంగా అంటే కొన్ని ఉపాధి హామీ పథకాలు, దేవుని గుళ్ళు అవి ఇవి కట్టించుట్లల్లా కొన్ని చాలా హిందుత్వానికి ఇంపార్టెంట్ ఇచ్చింది కాబట్టి బీజేపీకి వేయాలని.
బీజేపీ పార్టీ అంటే ఒక మతతత్వ పార్టీ అని అందరు అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం మరి?
కాదు, అది అందరికీ సహకరిస్తుంది బీజేపీ పార్టీ. మతతత్వ పార్టీ అనేది కాదు. ముస్లిమ్స్ నైనా చేర్చుకుంటది, హిందూస్ నైనా చేర్చుకుంటది, క్రిస్టియన్స్ నైనా చేర్చుకుంటది. అది మతతత్వ పార్టీ కాదు బీజేపీ పార్టీ. ఎవరిని వద్దని చెప్పదు.
చివరిగా మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
మేము బీజేపీ పార్టీకి వేయాలని.
ఈ కాంగ్రెస్ పాలన ఎట్లున్నది తాత?
కృషి ఉన్నది.
అంటే రుచి అంటే ఏ విధంగా ఉన్నది?
ఏ విధంగా ఇస్తానన్నాయి అన్ని వాగ్దానం ఇచ్చి ఏది ఇవ్వకుండా రుచి ఉన్నది.
అయితే ఈసారి పార్లమెంట్లో ఎన్నికలు వచ్చినాయి తాత, మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటారు?
ఎవరు చెప్పినా ఎవరు చెప్పకున్నా బీజేపీకే ఓటేస్తున్నాం.
బీజేపీ పార్టీకి. ఎందుకు వేయాలనుకుంటారు బీజేపీ పార్టీకి ఓటు?
మాకు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన పరిస్థితి ఇంత భూమి ఉన్నది, చారడో బుక్కడో 10 ఎకరాలు ఉన్నోనికి అన్ని పైసలు ఇచ్చిండు, 1 ఎకరం ఉన్నోనికి అన్ని. ఆ విధంగా ఆయన బియ్యం తినుకుంటా అన్నం తినుకుంటా ఆయన జీవితం మాట్లాడుతున్నాం.
ఎన్ని ఇచ్చిండు పైసలు? ఇచ్చిండు అంటే ఎన్ని ఇచ్చారు?
2000.
2000. అంటే ఎన్ని దఫాలు చేసిండు?
2000, 2 మాటలు 3 మాటలు వేస్తాడు.
చివరిగా ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు తాత?
నేను ఆ బీజేపీకి.
పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయన్న, బీజేపీ పార్టీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు అన్న. ఈ ముగ్గురులో మీరు ఎవరికి ఓటేస్తారన్న?
మోడీ గారికి అయితే అనుకున్నాం మనం. మోడీ అన్న ఇప్పుడు మనకు ఆయన మంచి చేస్తున్నాడు, 3 విడతల అమౌంట్ కూడా చేస్తున్నాడు.
దేనికోసం అయితే అనుకున్నారన్న?
దానివల్ల మనకు లాభం ఏమున్నది, నష్టం ఏం లేదు అనుకుని చేస్తున్నాం మనం,
మోడీ గారి నుంచి మంచిగా ఉన్నది కాబట్టి ఆయనకు చేస్తాం.
చేస్తుంటున్నాం.
ఓకే, ఈ ఊర్లో మీ ప్రజలు ఏమంటారు అన్న మరి?
ప్రజలు కూడా మాకెవరు ఏం చేస్తలేరు, మీకు ఎవరు ఏం చేస్తలేరు, మోడీకి చేస్తాం, మాకు కూడా 3 విడతలు చేస్తున్నామంట అని నడుస్తున్నది అన్ని. ఇప్పుడు మీటింగ్ అయితే అది కూడా
అంటే మీరు ఇంతకుముందు ఏ పార్టీలో ఉంటారు అన్న?
అని కానీ నేను కాంగ్రెస్లో అన్న,
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వీడి మోడీ గారికి మద్దతు తెలుపుతారా?
మోడీ గారికి మధ్య చేద్దాం అనుకున్నాం మనం, మోడీ గారికి వేస్తాం అన్న.
చివరిగా మీ ఓటు ఎవరికి వేస్తారన్న? పార్లమెంట్లో ఎన్నికలు వచ్చినాయన్న, బీజేపీ పార్టీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం రంజిత్ రెడ్డి ఉన్నాడు.
అవును,
ఈ ముగ్గురులో మీరు ఎవరికి ఓటేస్తారన్న?
మేము ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ వేసినాం ఓటు. ఇప్పుడు ఒకటి ఏంటంటే సెంట్రల్ మంచి నాయకుడు ఉండాలి. మొత్తం ఇది లోకల్ ఏరియా కాదు కదా, సెంట్రల్ రక్షణ కావాలి మన దేశానికి. రక్షణ గురించి ఆయన దగ్గర ఎటువంటి కుంభకోణాలు ఏం లేవు. మంచి వ్యక్తి నరేంద్ర మోడీ. ఇక్కడ మేము ఇక లోకల్ లీడర్లను కూడా చూస్తలేము, మోడీని చూసి ఓటేస్తున్నాం అంతే.
అంటే ఈసారి ఓటు ఎవరికి వేస్తారు చివరిగా మీరు?
చివరిగా అంటే మోడీ.